జిల్లా భీమిలి నియోజకవర్గం మండల పరిషత్ కార్యాలయంలో ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు నిర్వహించిన పబ్లిక్ గ్రీవెన్స్ కార్యక్రమంలో రాజులు తాళ్లవలస గ్రామానికి చెందిన బుద్ధరాజు వరలక్ష్మి తన కుటుంబానికి చెందిన ఉమ్మడి భూములను మోసపూరితంగా రెవెన్యూ రికార్డులు మార్చి అక్రమంగా జనరల్ పవర్ ఆఫ్ అటార్నీ ద్వారా విక్రయించారని ఫిర్యాదు చేశారు. జిల్లా కోర్టు మరియు ఆర్డీఓ కోర్టులో కేసులు పెండింగులో ఉండగా స్టేట్కో ఉత్తర్వులు ఉన్నప్పటికీ భూముల్లో అక్రమ ప్రవేశానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని పేర్కొన్నారు. తమ పేరున కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు మంజూరు చేయాలని ఎమ్మెల్యేకు వినతి పత్రం అందజేశారు.
మీటింగ్లో ఉన్నారా?
సార్ గారు స్టేటస్ ఇచ్చారు సార్ ప్రస్తుతానికి.
సరే సరే, ఓకే సరే, ఒకసారి చేయండి.
కానీ వాళ్ళు దౌర్జన్యంగా మళ్ళీ రావడానికి మొన్న 17వ తారీఖుని ప్రయత్నం చేశారు సార్.
ఎప్పుడు 17?
మొన్న 17 వ్యవసాయం చేయడానికి మళ్ళీ నేను వెంటనే పోలీస్ స్టేషన్ వారికి కంప్లైంట్ చేశాను, వచ్చి ఆపారు.
ఆపేశారు కదా.
అంచేత తమ దయించి దాన్ని అడ్మార్క్లో పెట్టించండి సార్.
ఆల్రెడీ స్టేటస్ కో పెట్టుంది.
అయ్యా
అంటే ఎవరికైనా అమ్మేస్తారని భయం అండి.
అది ఇమీడియట్.
భూమి పెట్టిస్తే.
తాళవలస గ్రామంలో మోసపూరితంగా 7 ఎకరాలు ఉమ్మడి భూమి తాళవలస గ్రామం.
ఎక్కడ
అదేంటంటే ఎవరికీ తెలియకుండా మోసపూరితంగా దొంగతనంగా పాస్బుక్లు వాళ్ళకి ఒకరి పెద్దవాడి పేరు చేయించి ఒకరి పేరు మీద జీపీని నొక్కారు సార్ ఎస్వీఆర్.
చందు, సార్ ఎక్కడున్నారు?